నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో Husnabad ప్రభుత్వ డిగ్రీ కళాశాల NSS యూనిట్ వారిచే ఏడు రోజుల పాటు శీతాకాల ప్రత్యేక శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి తెలిపారు. శనివారం నాడు జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ జంగ శిరీష రమణారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు సమాజ సేవలో భాగస్వాములై ఉండాలని, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా గ్రామ అభివృద్ధికి పాటుపడేలా ఉంటుందని తెలిపారు. పచ్చదనం, పరిశుభ్రత, ఆరోగ్యం పైన అవగాహన, మూఢనమ్మకాలు మరియు సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడడం వంటి కార్యక్రమం ద్వారా సమాజ శ్రేయస్సుకు తోడ్పడాలని హితవు పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన NSS ఇందిరాగాంధీ జాతీయ అవార్డు గ్రహీత సంగోజు మనోహరాచారి మాట్లాడుతూ, జాతీయ సేవా పథకం యొక్క లక్ష్యాలను మరియు దానిలో పాల్గొనడం వలన విద్యార్థులకు ఒనగూరే ప్రయోజనాలు వివరించారు. NSS వాలంటీర్లను ఉత్తేజపరచుటకై వారు ఆలపించిన పాట అందరినీ ఆకట్టుకుంది. కళాశాల ప్రిన్సిపల్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ, గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, గ్రామ అభివృద్ధిలో విద్యార్థులు జాతీయ సేవా పథకం ద్వారా భాగస్వాములు కావాలని కోరారు. మండల విద్యాధికారిని శ్రీమతి వజ్జల పావని మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, సేవ వలన మనోవికాసంతో పాటు వ్యక్తిత్వ వికాసం జరుగుతుందని తెలిపారు. గ్రామ వైద్యాధికారిని డాక్టర్ నిహారిక మాట్లాడుతూ, స్త్రీలు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల గురించి వివరిస్తూ, ఆ సమస్యల పట్ల వాలంటీర్లు గ్రామీణ స్త్రీలలో అవగాహన కల్పించాలని తెలిపారు. NSS ప్రోగ్రాం అధికారిని డాక్టర్ బి ఇందిరా నైనాదేవి మాట్లాడుతూ, ఏడు రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాల పట్టికను వివరించారు. వివేకానందని స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని గ్రామ ఉప సర్పంచ్ రాజు తెలిపారు. అనంతరం వాలంటీర్లతో గ్రామ అభివృద్ధికి, సమాజ శ్రేయస్సుకు పాటుపడతామని డాక్టర్ బాలరాజు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ జంగ శిరీష రమణారెడ్డి, ఉప సర్పంచ్ రాజు, వార్డు మెంబర్లు, అధ్యాపక బృందం మరియు వాలంటీర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శిఖరాలను అందుకున్నారు. ఎందుకంటే ఇక్కడ నేర్చుకున్నటువంటి శిక్షణ అయితేనేమి, నేర్చుకున్నటువంటి విజ్ఞానం అయితేనేమి, మిగతా విద్యార్థుల
ఎంపిక చేసుకున్నందుకు Husnabad గౌడ్ డిగ్రీ కాలేజ్ అధ్యాపక బృందానికి మా గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరికి ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా ప్రతిస్పందించేటటువంటి అను.